పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి సంస్థ రెండవ బొగ్గు గనిలో జరిగిన ప్రమాదంలో ముగ్గురు కార్మికులు తీవ్రంగా గాయపడి గోదావరి కానీ సింగరేణి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరకంటి చంద్రతో పాటు కార్మిక నేతలు పరామర్శించారు కార్మికులు కుటుంబాలను కలిసి మనోధైర్యాన్ని కల్పించారు ఇక గాయపడిన బాధితులకు మెరుగైన చికిత్స అందించాలని సింగరేణి ఉన్నతాధికారులకు తెలియజేశారు गएको छ आ आइकोबाट आ यस किन पालो पर्छ चिकित्सा शिविर चाहिँ को बनाउने गाडी ल्याउनु छ मलाई नचप्किस्छु अलि गर्मी भयो मलाई आ आ मान्छे बोल्छ नि अस्पताल पुछामि हो आज चाहिँ हामी आइन्डी సంస్థలో వరుస ప్రమాదాలు జరుగుతున్నటువంటి యొక్క సందర్భంగా కార్మికులకు భద్రత కల్పించడంలో సింగరేణి యాజమాన్యం విప్లమైంది అనేది ఇలా తేట ఉన్నది ఈ మధ్య కాలంలో జరిగినటువంటి వరుస ప్రమాదాలు ఈరోజు టూ ఇంక్ లైన్లో జరిగినటువంటి ప్రమాదాన్ని చూస్తే అధికారులు సింగరేణి యాజమాన్యం భద్రత విషయంలో సేఫ్టీ విషయంలో శ్రద్ధ తీసుకోకడం లేదనేది అర్థమవుతూ ఉన్నది ఉత్పత్తి మీద ఈ యొక్క సింగరేణి లాభాల బాటలో రావడం కోసమే పడుతున్నటువంటి తాపత్రయము ఇలా సింగరేణి కార్మికులను కాపాడడంలో వారు సరి అయినటువంటి చర్యలు తీసుకుంటలేరనేది అర్థమవుతూ ఉన్నది రెండో ఇంక్లైన్లో జరిగినటువంటి ప్రమాదాన్ని చూసినట్టయితే కార్మికులు క్లియర్గా చెప్పడం జరిగింది అది ఆ యొక్క స్థలానికి వెళితే అది ప్రమాదం జరగడానికి అవకాశం ఉన్నది ఆ బొగ్గు పిల్ల పైన పడడానికి అవకాశం ఉన్నది అని క్లియర్గా చెప్పినా కూడా అక్కడ ఉన్నటువంటి మేనేజర్ అండర్ మేనేజరు ఓర్మెను కార్మికుల మీద ఒత్తిడి చేసి ప్రత్యేకంగా వారిని ఆ పరిస్థానంలోకి పంపించడం మూలాననే ఈరోజు శంకర్ కానీ నోయల్ కానీ అదేవిధంగా సంపత్ కానీ ఇలా ప్రమాదానికి గురయ్యారు అంటే ఈ యొక్క సంఘటనకు బాధ్యులైనటువంటి వాళ్ళను ఖచ్చితంగా క్రిమినల్ కేసు పెట్టాలి ఇటువంటి కేసులు పెడితేనే వారి మీద తగు చర్యలు తీసుకొని సస్పెండ్లు గురి చేస్తేనే తప్పకుండా ఇటువంటి సంఘటనలు పురావృతం కాకుండా ఉంటాయి కాబట్టి తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కార్మికులకు అండగా ఉంటుంది సింగేరేణి యాజమాన్యం ఉత్పత్తిపైనే దృష్టి పెట్టి కార్మికుల ప్రాణాలను బలగొంటా ఉన్నదనేది జీడికే రెండవ గని ప్రమాదంతో స్పష్టమైంది ఇవాళ గని పైకప్పు కూల్తుందని చెప్పినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు నిర్దయగా ఇవాళ వాళ్ళతో పని చేయించి వాళ్ళు ఉసురు పుచ్చుకున్నారు ఇవాళ ఒక కార్మికుడు ఇప్పటికే విషమ పరిస్థితులు హైదరాబాద్ పంపినరు మిగతా ఇద్దరి కండిషన్ కూడా బాగాలేదు వాళ్ళని హైదరాబాద్ పంపించమని మా మాజీ శాసనసభ్యులు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోరిరు దాని మేరకు వాళ్ళని అక్కడ పంపుతా ఉన్నారు అయితే ఈ ప్రమాదం బాధితులను పరామర్శించడం వాళ్ళకి వైద్యం అందించడం కాదు ప్రమాదాల నివారణ పైన సిఎండ్ గారు దృష్టి పెట్టాలి ప్రమాదాలకు బాధ్యులైన అధికారం మీద చర్యలు తీసుకోవాలి ఉత్పత్తి కాదు కార్మికుల ప్రాణాలు ముఖ్యం ఉత్పత్తి ఇవ్వలే కాకుండా రేపు తీసుకోవచ్చని మేము కోరుతా ఉన్నాం ఇప్పటికే ఇవాళ సింగరేణి ఇరవై మిలియన్ టన్నుల నుంచి అలా డెబ్బై ఐదు మిలియన్ల టన్నుల లక్ష్యం కోసం పరిగెడుతా ఉన్నది వంద మిలియన్ టన్నులు తీస్తా ఉన్నాం అంటున్నారు కానీ ఒక్క కార్మికుని కూడా ఆ రక్షణ మీద అవగాహన కల్పిస్తలేరు కేవలం ఇవాళ రెండు వేల పదిహేడు చట్ట మైనింగ్ చట్టాన్ని అడ్డం పెట్టుకొని ఇవాళ పనిచేసే కార్మికుల్నే బలి చేయడానికి చూస్తూ ఉన్నది యజమాన్యం ఈ చట్టానే మార్చాలని టీపీజీ కేసు డిమాండ్ చేస్తా ఉన్నది బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది రెండు వేల పదిహేడు చట్టంలో పొందుపరిచినటువంటి కార్మికుడే రక్షణ చూసుకోవాలన్నటువంటి నిబంధనలు తొలగించేదాకా టీపీజీ కేసు కొట్లాడుతుంది ఇవాళ రెండవ కానీ ప్రమాదానికి బాధ్యులైన అధికారుల మీద చర్యలు తీసుకునేంత వరకు టీపీజీ కేసు బీఆర్ఎస్ పార్టీ కార్మికుల పక్షాలను నిలబడి కొట్లాడతాని సందర్భంగా స్పష్టం చేస్తా ఉన్నాం మిత్రులారా